Hello friends, welcome to my channel. ఈరోజు ఎంతో టేస్టీగా ఉండే చికెన్ కర్రీని సింపుల్ మెథడ్లో ఈజీగా ఎలా తయారు చేయాలో చూద్దాము. ఈ కర్రీ కోసం 1 కేజీ చికెన్ని వాష్ చేసుకోవాలి.
క్రాప్
ఆనియన్స్, పచ్చిమిర్చి, పుదీనా, కొత్తిమీర, కరివేపాకు, నిమ్మరసంని కూడా రెడీ చేసుకోవాలి. చికెన్లోకి 1 టీ స్పూన్ పసుపు, 2 టేబుల్ స్పూన్ కారం, 2 టీ స్పూన్స్ అల్లం వెల్లుల్లి పేస్ట్, పావు spoon garam masala, 1 teaspoon chicken masala, 2 teaspoons ధనియా పౌడర్, 2 టీ స్పూన్స్ సాల్ట్ వేసి కలపాలి.
అదే నా ప్యాకెట్
ఇందులో ఒక నిమ్మకాయ రసంని కూడా వేయాలి. ఈ మసాలాలు అన్నీ చికెన్కి బాగా పట్టుకునేటట్టు కలపాలి. ఒక ప్యాన్ని హీట్ చేసి అందులో 3 టేబుల్ స్పూన్ ఆయిల్ వేయాలి. ఆయిల్ హీట్ అయ్యాక కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్, పచ్చిమిర్చి, కరివేపాకులను వేసి వేయించుకోవాలి.
నాకు
ఆనియన్స్ సాఫ్ట్గా ఉడికి బ్రౌన్ కలర్లోకి వచ్చాక చికెన్ని వేయాలి.
మాట్లాడితే చాలా ఎందుకు?
ఇలా వేశాక ఒకసారి కలిపి మూత పెట్టాలి. ఫ్లేమ్ని హైలో పెట్టేసి ఉడికించుకోవాలి. 5 మినిట్స్ తర్వాత చికెన్లోకి వాటర్ ఊరుతుంది. కింది పీసెస్ పైకి వచ్చే విధంగా ఒకసారి కలిపి మనకి గ్రేవీ కావాలనుకుంటే వాటర్ని యాడ్ చేయాలి. ఈ కర్రీలో నేను పావు కప్పు వాటర్ని వేస్తున్నాను. కర్రీని ఒకసారి కలిపేసి మీడియం ఫ్లేమ్లో కర్రీని ఉడికించుకోవాలి. 10 మినిట్స్ తర్వాత చికెన్ సాఫ్ట్గా ఉడికిపోతుంది. అప్పుడు సన్నగా కట్ చేసి పెట్టుకున్న పుదీనా, కొత్తిమీరలను వేయాలి.
ఇప్పుడు కర్రీని ఒకసారి కలిపి ఫ్లేమ్ని ఆఫ్ చేసుకోవాలి. 5 మినిట్స్ తర్వాత ఈ కర్రీని సర్వ్ చేసుకోవాలి. ఈ చికెన్ కర్రీ రైస్లోకి, చపాతీలోకి చాలా బాగుంటుంది. ఎంతో టేస్టీగా ఉండే ఈ simple chicken curry మీకు నచ్చితే లైక్ చేయండి, share చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.